హాయ్ అండి, hello everyone, welcome back to our channel. మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే semiyapayasam recipe చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకొని గిన్నె వేడెక్కిన తర్వాత ఒక చిన్న కప్పు నెయ్యి వేసుకోవాలండి. 3 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత మనం ఒక కప్పుతో డ్రై ఫ్రూట్స్ తీసుకొని వేసుకుంటాము. మీకు ఏవైతే డ్రై ఫ్రూట్స్ అందుబాటులో ఉంటే అవి వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ లైట్గా గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు కూడా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుతూ వేయించుకోవాలండి. మనకి డ్రై ఫ్రూట్స్ అనేవి ఆల్మోస్ట్ గోల్డెన్ షేడ్ కలర్ వచ్చాయి. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ అనేవి బౌల్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు సేమియా అనేది యాడ్ చేస్తామండి. సేమియా అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు వేయించుకోవాలండి. సేమియా అనేది మనం కలుపుతూ వేయించుకుంటూ ఉండాలి, లేదంటే మాడిపోతుందండి. అందుకే మనం సేమియా అనేది ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి. చూసారు కదండి, సేమియా అనేది ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనం ఒక గ్లాసు పాలు అనేది యాడ్ చేస్తామండి. ఇప్పుడు ఒక గ్లాస్ పాలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. పాలను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి పొంగొచ్చేంత వరకు కూడా పాలను మరిగిస్తూ ఉండాలండి. ఇలా కలుపుకుంటూ పాలనేవి మరిగించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పాలు అనేది మరగాలి. పాలనేవి ఇలా ఒకసారి పొంగు వస్తే సరిపోతుందండి. ఇలా ఒకసారి పొంగు వచ్చిన తర్వాత మనం ఇందులోకి మళ్ళీ ఒక గ్లాస్ పాలు అనేది యాడ్ చేస్తామండి. ఇలా మళ్ళీ పాలు అనేది యాడ్ చేయడం వల్ల సేమియా అనేది చల్లారినా కూడా గట్టిగా అవ్వకుండా మరింత చిక్కబడకుండా ఉంటుందండి. మీకు సుమారుగా కొలతల్లో చెప్పాలంటే నేను ఒక గిన్నె సేమియాకు ఒక 3/4 లీటర్ వరకు పాలు అనేది తీసుకున్నానండి. పాలని యాడ్ చేసిన తర్వాత సేమియా అనేది ఒక 5 మినిట్స్ వరకు మరిగిస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువగా మరిగించినా కూడా చిక్కగా అయిపోతుంది. ఇందులోకి ఒక స్పూను ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. తర్వాత ఇందులోకి మనం షుగర్ అనేది యాడ్ చేస్తాము. నేను ఒక కప్పు సేమియాకు 3/4 కప్పు వరకు షుగర్ అనేది యాడ్ చేసుకున్నానండి. ఈ మెజర్మెంట్తో షుగర్ అనేది యాడ్ చేస్తే మనకి స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. షుగర్ వేసిన తర్వాత సేమియా అనేది ఒక 2 or 3 minutes వరకు మరిగిస్తే సరిపోతుందండి.
ఆల్మోస్ట్ సేమియా అనేది అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేస్తాము. యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుంటే semiyapayasam అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సేమియా అనేది ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఎంతో టేస్టీగా అండ్ ఈజీగా చేసుకుని semiyapayasam రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. నేను ఏదైతే కొలతలతో చూపించానో అదే విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. చాలా పర్ఫెక్ట్గా semiyapayasam అనేది చాలా బాగా వస్తుంది.